ఇరవై ఏడు సంవత్సరాలకు గాను భారతీయ జనతా పార్టీ పోరాడి ఓపిక బట్టి ప్రజల పక్షాన నిలిచి విజయాన్ని సొంతం చేసుకునింది. అది ఎవరి మీద? అర్బన్ నక్సలైట్ల మీద. కేజ్రీవాల్ అనేటువంటి వ్యక్తి తేనె పూసినటువంటి కత్తి. అతను పంజాబ్లో విజయం సాధించడం కోసం ఖలిస్తాన్ ఉగ్రవాదులతోటి చేతులు కలిపినటువంటి వ్యక్తి. అలాంటి కేజ్రీవాల్ ఎవరైతే ఉన్నారో పొద్దున్న లేచినాంచి అబద్ధాలను సైతం హత్తుకునే విధంగా మాట్లాడి సోషల్ మీడియాలో విషప్రచారం చేసి ఈ దేశ అంతర్గత భద్రతను కూడా ఛాలెంజ్ చేస్తూ విదేశీ కుట్రదారులు ఎవరైతే ఉన్నారో మన దేశం మీద అన్నిత్యం సోరస్ లాంటి వాళ్ళందరి యొక్క కంటెంట్ ఏదైతే ఉందో దాని ఆధారంగా ఇక్కడ ఈ దేశ రాజకీయాలు నడిపాడు. ఈరోజు నరేంద్ర మోడీ గారన్నా, భారతీయ జనతా పార్టీ అన్నా, ఎన్డీఏ కూటమన్నా ప్రజల్లో చాలా విశ్వాసం ఉంది. అందుకే ఢిల్లీలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా మొట్టమొదటిసారి భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపించారు. ఆ గెలుపులో భాగస్వాములయ్యారు. ఎప్పుడు బీజేపీ గెలవనటువంటి పది స్థానాల్లో ముస్లిమ్స్ అధికంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో సైతం బీజేపీని గెలిపించారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, మైనార్టీలు కూడా ఇప్పుడిప్పుడే కాంగ్రెస్, ఆప్ లాంటి విష ప్రచారం చేసేటువంటి, విడగొట్టేటువంటి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళ నుంచి భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గుతున్నారు. అంటే నరేంద్ర మోడీ గారు అన్ని వర్గాలను ఏ విధంగా చూసుకుంటున్నాడో, ఈ దేశాన్ని ఏ విధమైనటువంటి సౌభాగ్యవంతమైనటువంటి దేశంగా తీర్చిదిద్దుతున్నాడో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు సైతం ప్రచారం చేశాడు. జనసేన నాయకులందరూ కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఢిల్లీలో ప్రచారం చేయడం జరిగింది. వాళ్ళకు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున thanks చెప్తున్నాం. ఆ స్ఫూర్తితోనే ఆంధ్రప్రదేశ్లో కూడా నరేంద్ర మోడీ గారు ఒక మాట చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నెరవేర్చేటువంటి ప్రయత్నం మేము చేస్తున్నాము.
చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి జవాబుదారితనం తీసుకొని ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు, అది ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, విశాఖ ఉక్కు సెంటిమెంట్ను గౌరవించే విధంగా, అమరావతి నిర్మాణానికి సంబంధించిన అడుగులు పడే విధంగా, రైల్వే జోన్కు సంబంధించినటువంటి శంకుస్థాపన చేయడంలో కానీ, పోలవరాన్ని వేగవంతం చేయడంలో కానీ, ఇంకా పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్ వైపు పెద్ద ఎత్తున తరలి రావడానికి ఏ విధంగా ఇతోధికమైనటువంటి సహకారం అందిస్తున్నారో కేంద్రము మనందరం కూడా ప్రత్యక్షంగా చూస్తున్నాం. కేవలం బటన్ నొక్కుడు కార్యక్రమాలతోటే పాలన చేయడం ఏదైతే ఉందో దాన్ని యావగించుకుంటున్నారు ప్రజలు. దానికి తార్కాణం మొన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించడం కావచ్చు, నిన్న కేసీఆర్ గారిని పంపించడం కావచ్చు, నేడు ఆపును గద్దె దించడం కావచ్చు. ప్రజారంజకమైనటువంటి పాలన చేయాలి. పాలన అంటే అన్ని వర్గాలని దృష్టిలో పెట్టుకుని సమగ్ర వికాసం కోసం పాటుపడేవాడే నాయకుడు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా మా కూటమి తరపున అన్ని వర్గాల యొక్క సమస్యలను స్పృశించే విధంగా, అన్ని ప్రాంతాల సమస్యలని స్పృశించే విధంగా, ఈ రాష్ట్రం నుంచి వలసలు ఆగే విధంగా కూటమి ప్రయత్నం చేస్తుంది. ఆ విధమైనటువంటి పాలన అందిస్తుంది. రాబోయే రోజుల్లో మాకు గట్టి విశ్వాసం ఉంది. ఇంకా మంచి అభివృద్ధితోటి ఆంధ్రప్రదేశ్ అక్షరమాలలోనే కాకుండా అభివృద్ధిలో కూడా ముందు వరుసలో ఉండే విధంగా ప్రయాణం ప్రారంభమైంది. అది వేగవంతం అవుతుంది.